శ్రీ సత్య సాయి జిల్లా కదిరి MRO కార్యాలయం ముందు ఓ బాధితుడు చాకిరేవు పెట్టాడు. కాలసముద్ర గ్రామానికి చెందిన గంగులప్ప తన భూమి కొలతలు వేసి పాస్బుక్ ఇవ్వాలని ఏళ్ల తరబడి రెవెన్యూ అధికారుల చుట్టూ తిరుగుతున్నారు. అయినా అధికారులు పట్టించుకోలేదంటూ బాధితుడు నిరసన దిగాడు. MRO కార్యాలయం ముందు బట్టలు ఉతికి నిరసన తెలిపాడు. భూమి కొలతలు వేసేందుకు VRO డబ్బులు అడుగుతున్నాడంటూ గంగులప్ప ఆరోపించాడు.
రామచంద్ర నాయకుడు అమర్నాథ్ రెడ్డి రాయ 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 నువ్వు లిఫ్ట్ సర్వ్ చేసుకుంటా రావయ్యా. ఏ నటరాజ్ ఎంఆర్ఓ టేక్ చేసావు నువ్వు. నాకు వచ్చి సమాధానం చెప్పు. నేను వస్తే రేపు బయటకు అంటా. వాళ్ళిద్దరూ తప్పనిచ్చి నాకు ఏ అధికారి కూడా చేయలేదు సార్. ఇప్పుడైతే ఇతను ద్రోహం చేస్తున్నాడు, అప్పుడు చూస్తే వాళ్ళిద్దరూ చేస్తున్నారు. రికార్డు ప్రకారంగా చేయమని పాస్బుక్లు ఇచ్చేస్తారు, ఇవి చేస్తారు. కానీ రికార్డు ప్రకారం అయితే భూమి అయితే రికార్డు ప్రకారం చేయరు, చేయరు. నువ్వు టీడీపీనా అంటే నేను యా డీపీ అయితే ఆ అమ్మకి ఏం అవసరమా? ఉద్యోగస్తురాలకు అవన్నీ అవసరంలే. ఏం రికార్డు ఉంది తీసుకోవాలి అంటే ఏడి చెప్పినా కూడా మీరు ఏంట్రా ఏడి కూడా కన్నులు మూపేస్తారు. అంటే ఈ భూమిని.